రామాయణంలో రావణుడు విలన్గా చిత్రీకరించబడినప్పటికీ ఆయన విలన్గా మారడం వెనుక లోతైన కారణాలు, సంక్లిష్టమైన స్వభావం ఉన్నాయి. రావణుడు కేవలం ఒక దుష్టుడు మాత్రమే కాదు, అతను మహాజ్ఞాని కూడా. గొప్ప శివభక్తుడు, వీరుడు. అంతేకాదు, ఆయన బంగారు లంకకు అధిపతి, అసాధారణ పరిపాలకుడు. ఇన్ని గొప్ప లక్షణాలు ఉన్నప్పటికీ అని పతనానికి కారణమైన కీలక అంశాలు మనకు రామాయణంలో కనిపిస్తాయి. ఆ రహస్యాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నంబర్ 1, రావణుడు తన జ్ఞానం, శక్తి, అధికారం పట్ల అతిగా గర్వపడేవాడు. అతను బ్రహ్మదేవుని నుండి వరం పొందాడు. దీని ద్వారా దేవతలు, దానవులు లేదా ఇతర అసాధారణ జీవుల నుండి అతనికి మరణం లేదని నమ్మాడు. కానీ అతను మానవులను తక్కువగా చూసి వారిని వరం నుండి మినహాయించాడు. ఇది అతని అహంకారాన్ని సూచిస్తుంది. ఈ గర్వమే అతన్ని సీతను అపహరించే దిశగా నడిపించింది. నంబర్ 2, రావణుడు సీతను చూసినప్పుడు ఆమె అందం పట్ల మోహితుడయ్యాడు. ఈ కామం అతని విచక్షణను కోల్పోయేలా చేసింది. ఆమెను అపహరించడం ద్వారా రాముడిని సవాలు చేయాలని, తన ఆధిపత్యాన్ని నిరూపించాలని అతను భావించాడు.
నంబర్ 3, రామాయణంలో రావణుడు తన జీవితంలో వివిధ సమయాల్లో పొందిన శాపాలు కూడా అతను విలన్గా మారడంలో పాత్ర పోషించాయి. నల్కుబరుడు, రంభ వంటి వారి శాపాలు అతని వ్యవహారాలపై ప్రభావం చూపాయి. ఈ శాపాలు అతని కర్మ ఫలితాలను తీవ్రతరం చేశాయి. నంబర్ 4, హిందూ తత్వశాస్త్రం ప్రకారం రావణుడు జయ విజయులలో ఒకడైన విష్ణువు ద్వారకపాలకుడు. శాపం వలన రాక్షస జన్మ ఎత్తాడు. అతని పాత్ర రామాయణంలో రాముడు ద్వారా ధర్మాన్ని స్థాపించడానికి ఒక అవసరమైన విరోధిగా ఉంది. అతని చర్యలు అవి ఎంత దుష్టమైనమైనా విశ్వక్రమంలో భాగంగా చూడవచ్చు. నంబర్ 5, రావణుడు తన సోదరుడు విభీషణుడు, భార్య మండోదరి, ఇతర హితవాదుల సలహాలను పట్టించుకోలేదు. వారు సీతను తిరిగి రాముడికి అప్పగించమని సూచించినప్పటికీ అతను వారి మాట వినలేదు. ఈ మొండితనం అతని వినాశానికి.
నంబర్ 6, రామాయణంలో రావణుడు రాముడికి విరుద్ధ పాత్రగా చిత్రీకరించబడ్డాడు. రాముడు ధర్మం, సత్యం, నీతిని ప్రతినిధీకరిస్తే రావణుడు అధర్మం, అహంకారం, దుర్మార్గాన్ని సూచిస్తాడు. రావణుడి పతనం ద్వారా రామాయణం ఒక సామాజిక సందేశాన్ని ఇస్తుంది. ఎంత గొప్ప శక్తి, జ్ఞానం లేదా సంపద ఉన్నప్పటికీ అహంకారం, అధర్మం వినాశానికి దారితీస్తాయి.
నంబర్ 7, రావణుడు కొన్ని సాంస్కృతిక సందర్భాలలో విలన్గా మాత్రమే కాక ఒక ట్రాజిక్ హీరోగా కూడా చూడబడతాడు. అతని గొప్ప గుణాలు, జ్ఞానం, శివభక్తి, రాజనీతిలో నైపుణ్యం అతన్ని ఒక సంక్లిష్ట పాత్రగా చేస్తాయి. కొన్ని దక్షిణ భారత సాంప్రదాయాలలో రావణుణ్ణి ఒక గొప్ప శివభక్తుడిగా గౌరవిస్తారు. అతని పతనం అతని లోపాల వల్ల కాక విధి యొక్క ఫలితంగా చూస్తారు.